వాళ్ళు మాత్రం లైటింగ్. ఫోటో తీసి ఏమన్నా కానీ మేము ఇస్తాం.
ప్రభు మీతో కూడా నుండును గాక. యెహోవా దయాళుడు, ఆయనకు ప్రకాశించుకుడి. హల్లెలూయా. ప్రార్థింతుము గాని. సర్వశక్తుల దేవుడా, ఈ ఆరోగ్యకరమైన దేవ ప్రసాదముల చేత నీవు మా ఆత్మీయ ఆరోగ్యం తెచ్చింది కనుక మేము నీకు స్తోత్రము చేయుచున్నాము. నిన్ను పట్టుకుంటున్న విశ్వాసమును, దేవుని కొరకు ప్రేమించే ప్రేమయు ఈ వరమున కలుగునట్లు అనుగ్రహించవలెననియు మా ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా నిన్ను వేడుకొనుచున్నాము.
Nagari నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అయినటువంటి మినిస్టర్ అయినటువంటి మరి రోజమ్మ గారు మనం జరుపుతున్నారు. వారు ప్రార్థన వచ్చున్నారు కనుక వారు ప్రార్థన చేసిన తర్వాత మరి ముగింపు ఆశీర్వాదాన్ని మనం పొంది ఈ బిడ్డలైనటువంటి మమ్మలను లోకరీత్యా ఏ విధంగా మీరు వాడుకుంటూ ఉంటున్నారో అందుబట్టి స్తోత్రాలు. దేశ నాయకులుగాను ఈ లోకంలో మా ప్రభు అనేక విధములుగా మీ సేవ యందు వాడబడుతున్న విధానం స్తోత్రం. ఆ విధముగా స్తోత్రాలైనా మా యొక్క నియోజకవర్గపు ప్రతినిధిగా ఉంటూ గత సంవత్సరం అంతకుముందు సంవత్సర కాలంలో మరి తన యొక్క జీవిత ప్రయాణంలో ఇదిగో మా తండ్రి ఎమ్మెల్యే అనేటువంటి పదవి ద్వారా మానవులకు చేసినటువంటి ఈ నియోజకవర్గాన్ని చేసిన గొప్ప సేవలకు నీ ఆశీర్వాదకరమైనటువంటి జీవితంతో నింపిన ఆయనను వారి యొక్క ఆమెను ఆశీర్వదించుము, ఆరోగ్యం మనసుకు అనుగ్రహించుము. ఇదిగో ప్రస్తుతం మా తండ్రి పదమూడవ తేదీన జరగనటువంటి ఎన్నికల కొరకు ప్రార్థిస్తున్నాం. తిరిగి మా ప్రభు మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం కొరకు స్తోత్రం. ఎన్నికలకు ముందు వస్తున్నాము ప్రభు, మరి నీ భవిష్యత్తు మీరు నిర్ణయించేవారు మా ప్రభువా. ఆమె కావలసినటువంటి సహాయములు తోడ్పాటును అనుగ్రహించు మా తండ్రి. ఇప్పటి వరకు ఆమె చేసిన గొప్ప కార్యాలను బట్టి అనేక మంది జీవితాలు వెలిగింపబడుతుంది. ఈ పరమాశీర్వాదం మీద వర్షింపచేసి నడిపించమని, రాబోతున్న ఎన్నికలలో చిత్తం మీకు ఒక మంచి తరుణమును చిత్తమైతే మీరు దయచేయమని మనం వేడుకుంటున్నాం. ఆశీర్వాదం మెండుగా వర్షింపచేసి నడిపించి వారి యొక్క వారి కొరకు ప్రార్థిస్తున్నాం, బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి సమయం అందు మా తండ్రి ఆమెతో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తల కొరకు, ఆయా విధంగా ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈమెతో పాటు ఎండలలో మా తండ్రి తిరుగుతున్నటువంటి ప్రతి ప్రాంతంలో వీరికి ఏ విధమైనటువంటి ఎండ దెబ్బ కానీ సమస్యలు కానీ ఇబ్బంది రానియకుండా విజయవంతమైనటువంటి జీవితంలో ప్రవేశించినట్టుగా ఉన్నటువంటి సమయం ముందు మీ ధైర్యమును మీ సహాయాన్ని అందించి నడిపించమని.
ఆశీర్వాదంతో పాటు ఆరోగ్యం నడిపించండి. యేసునామమున బట్టి మిక్కిలిగా వేడుకుంటున్నాం స్వామి, ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి కాపాడుగాక. ప్రభు తన ముఖాన్ని ప్రకాశింపచేసి కరుణించును గాక. ప్రభు తన ముఖాన్ని ఉదయింపచేసి సమాధానమును, రాబోతున్న ఎన్నికలలో ఆయన యొక్క సహాయము తోడ్పాటు మెండుగా దయచేసి, ఆయన కాపుదల దయచేసి, ఆరోగ్యం దయచేసి దీవించి కాపాడుగాక. కాపాడును గాక. ప్రభు.